నమస్కారం, N three news కి స్వాగతం. నా పేరు సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
నెల్లూరులో ఘోర రోడ్డు ప్రమాదం. హైవే పక్కన ఉన్న దుకాణంలోకి వేగంగా దూసుకెళ్లిన కారు, ఆరుగురు దుర్మరణం. అమరావతిలో దేశ ప్రధాని పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి నారాయణ, పర్యటన ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయని స్పష్టం. సింహాచలం ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన మంత్రి ఆనం, ఏడు మంది ప్రాణాలు కోల్పోవడం బాధాకరమన్న మంత్రి. పంతొమ్మిదో డివిజన్లో ఎనభై తొమ్మిది లక్షల రూపాయలతో ఫ్లైఓవర్ బ్యూటిఫికేషన్ పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కోటంరెడ్డి, కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అభివృద్ధి పరుగులు తీస్తుందని వ్యాఖ్యానించిన శ్రీధర్ రెడ్డి. ఉగ్రవాదుల దాడిలో మరణించిన మధుసూదన్ రావు కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన వైసీపీ నేతలు, మధుసూదన్ రావు కుటుంబానికి ఐదు లక్షల ఆర్థిక సాయం అందజేత.
నెల్లూరులో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో ఆరుగురు దుర్మరణం చెందారు. ఓ కారు అతివేగంగా వచ్చి పోతిరెడ్డిపాలెం హైవే పక్కన ఉన్నటువంటి దుకాణంలోకి దూసుకెళ్లింది. దుకాణంలో ఉన్న రమణయ్య అనే వ్యక్తి స్పాట్లోనే మృతి చెందగా కారులో ప్రయాణిస్తున్న ఐదు మంది విద్యార్థులు కూడా మరణించారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై బుధవారం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో రమణయ్య అనే వ్యక్తితో పాటు మరో ఐదు మంది విద్యార్థులు దుర్మరణం చెందారు. మరో విద్యార్థి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. బుచ్చి నుంచి నెల్లూరు వైపు వస్తుండగా కోవూరు మండల పరిధిలోని పోతిరెడ్డిపాలెం సమీపంలో మార్గమధ్యంలో హైవేపై అదుపు తప్పి పక్కనే ఉన్న దుకాణంలోకి అతివేగంగా కారు దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో దుకాణంలో ఉన్న రమణయ్య దుర్మరణం చెందారు. కారులో ప్రయాణిస్తున్న ఓ కాలేజీకి చెందిన ఆరు మంది విద్యార్థులు కూడా మృతి చెందారు. విషయం తెలుసుకున్న సీఐ సుధాకర్ రెడ్డి తన సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అనంతరం నారాయణ హాస్పిటల్కు వెళ్లి ప్రమాదానికి గల కారణాలను, వివరాలను సేకరిస్తున్నారు. విద్యార్థులందరూ బుచ్చిరెడ్డిపాలెంలోని ఓ ఫంక్షన్కి వెళ్లి వస్తుండగా ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ప్రమాదంలో మరణించిన వారు యజ్ఞేష్, జీవన్, నరేష్, అభిసాయి, అభిషేకులుగా గుర్తించారు.
మెడికల్ స్టూడెంట్స్ సిక్స్ పీపుల్ ట్రావెల్ చేస్తున్నారు. వారందరూ కూడా ఒక మెడికల్ స్టూడెంట్ వల్ల రిలేటివ్ ఇంట్లో మ్యారేజ్ ఉంటే బుచ్చి నుంచి రిటర్న్ అయ్యి కోవూరుకి వస్తున్నారు. ఈ మధ్యలో ఇక్కడ దాంట్లో పోతిరెడ్డిపాలెం దగ్గర యాక్సిడెంట్ అయ్యింది. ఇదేంటంటే ఓవర్ స్పీడ్ వల్ల, ఫస్ట్ మనకు తెలిసింది ఓవర్ స్పీడ్ వల్ల యాక్సిడెంట్ అయ్యి అది ఒక ఇల్లు ఉంది రోడ్డు మీదకి, ఆ ఇంట్లో కల్లా వెళ్ళిపోయింది. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఆ హౌస్లో ఉన్న ఒక పెద్ద ఆయన వెంకటరమణ వీళ్ళు చనిపోయారు. అండ్ ఈ వెహికల్లో ఉన్న వాళ్ళందరూ కూడా సిక్స్ పీపుల్లో ఫైవ్ పీపుల్ డెత్ అయిపోయింది. ఒక ఇన్సిడెంట్ ఆఫ్ ప్రయత్నిస్తున్నారు. ఇంకొక పర్సన్ సీరియస్గా ఉన్నారు. వాళ్ళని ఇప్పుడు జీహెచ్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ కండిషన్ కూడా కొద్దిగా సీరియస్గా ఉంది. మాకు ప్రైమా ఫేసీగా అర్థమైంది ఏంటంటే ఆఫ్టర్నూన్ కొద్దిగా ఓవర్ స్పీడ్, బాగా స్పీడ్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఎయిర్ బ్యాగ్స్ కూడా బర్స్ట్ అయిపోయి ఉన్నాయి. సో ఓవర్ స్పీడ్లో రావడం వల్ల యాక్సిడెంట్ అయింది అనుకుంటున్నాం. ట్రక్ వెళ్ళి వెళ్ళి లెఫ్ట్ సైడ్ కొట్టడం తోటి ఆ హౌస్లో ఇంట్లో రెస్ట్ తీసుకుంటూ ఆయన కూడా ఆయన కూడా చనిపోవడం జరిగింది. దీన్ని will take up అండి. అతను బాడీస్ అన్ని షిఫ్ట్ చేస్తున్నారు. They conducting P M also. Soon will take all necessary return to
అమరావతిలో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన ఏర్పాట్లను అధికారులతో కలిసి మంత్రి నారాయణ పరిశీలించారు. ప్రధాని పర్యటనకు దాదాపు పనులు పూర్తయ్యాయని మంత్రి స్పష్టం చేశారు. ప్రధాని పర్యటనను విజయవంతం చేసేందుకు అన్ని శాఖలు సమన్వయంతో ముందుకెళ్తున్నాయన్నారు. నరేంద్ర మోదీ పర్యటనను విజయవంతం చేసేందుకు అన్ని శాఖలు సమన్వయంతో ముందుకెళ్తున్నాయని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. మే రెండున అమరావతిలో పర్యటించనున్న ప్రధాని నరేంద్ర మోదీ బహిరంగ సభ వేదిక వద్ద ఏర్పాట్లను ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు. అధికారులకి మంత్రి పలు సూచనలు, సలహాలు చేశారు. ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని అధికారుల్ని ఆదేశించారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ ప్రధాని పర్యటన ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయన్నారు. ఇందులో రవాణా, పార్కింగ్ ఎంతో కీలకమని చెప్పారు. వర్షం వస్తే పార్కింగ్కు ఇబ్బంది లేకుండా ప్రత్యామ్నాయం చూడాలని సీఎం సూచించారన్నారు. ఐదు లక్షల పైగా జనాభా వచ్చే అవకాశం ఉండడంతో పార్కింగ్కు మరిన్ని ప్రాంతాలు ఏర్పాటు చేస్తున్నారన్నారు. ప్రోటోకాల్ ప్రకారం అందరికీ ఆహ్వానం పలుకుతున్నామని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారాలండి. మన అమరావతి పునర్నిర్మాణానికి గౌరవనీయులైన భారత ప్రధాని రెండవ తేదీ ఈవినింగ్ మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి ఇక్కడ వస్తున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ అధికారులు చాలా చక్కగా మెజారిటీ ఈరోజుకి కంప్లీట్ చేశారు. బహుశా ఈరోజు ఈవినింగ్కి అయితే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయిపోతాయి. నైంటీ నైన్ పర్సెంట్ ఈరోజు ఈవినింగ్కి కంప్లీట్ చేస్తారు. నిన్నటికి వాళ్ళైతే చాలా చేశారు. అన్నిటికంటే ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ ఒకటి, పార్కింగ్, ఈ రెండు విషయాలనే ప్రతిరోజు రెండు పూట్ల అటు పోలీస్ అధికారులు, ట్రాన్స్పోర్ట్ అధికారులు, సిఆర్డి అధికారులు, అటు కలెక్టర్లు అందరూ డిస్కస్ చేస్తున్నాం. అది కూడా ఒక కొలిక్కి వచ్చింది. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా రెయిన్ వస్తే, వర్షం వస్తే పార్కింగ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆల్టర్నేట్ చూడమన్నారు. దానికి యాక్చువల్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ఒకవేళ రెయిన్ ఏదన్నా వచ్చి పార్కింగ్, ఎందుకంటే ఇది బ్లాక్ కాటన్ సాయిల్, పార్కింగ్లో పెట్టలేకపోతే ఇక్కడ రోడ్లు ఉన్నాయి. సిఆర్డీఏ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే మూడు వందల కిలోమీటర్లు రోడ్స్, ట్రంక్ రోడ్స్, అంటే ఒక లేయర్, రెండు లేయర్, మూడు లేయర్లు వేస్తున్నారు. వాటినన్నింటినీ పర్సూ చేసుకోమన్నాం. వాటి మీద పెట్టుకునేటట్టుగా ఆల్టర్నేట్ ప్లాన్ బిని దాన్ని ఈరోజు యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం లోపల ఆల్రెడీ ఒక మూడు వేల వెహికల్స్, మూడు వేల బస్సులు, ఒక వెయ్యి కార్లు పెట్టడానికి ఆల్రెడీ ప్లాన్ చేశారు. అలా కాదు, ఐదు లక్షల పైగా ప్రజలు వచ్చేటప్పుడు వెహికల్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. అందువల్ల దానికి తగ్గట్టుగా యాక్చువల్గా చేయమన్నాను. వారి వాళ్ళ ఈవినింగ్ కల్లా సుమారు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల బస్సులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే నలభై ఒక్క వేల కోట్లకి అన్నిటికీ టెండర్ ఇచ్చేసాం. అన్నిటికీ అయిపోయింది, except N T R statue, water front తప్ప. వాటిని ఇప్పుడు యాక్చువల్గా ఏదైతే టెండర్లు మళ్ళా పిలిచామో వాటికి యాక్చువల్గా వారు పునఃప్రారంభం చేస్తున్నారు. అంటే యాక్చువల్గా ఏంటంటే వారు వచ్చి యాక్చువల్ పునఃప్రారంభం చేసిన తర్వాత ఇక్కడ డిజిటల్ వేస్తారు, స్క్రీన్ మీద డిజిటల్ ఏ వర్క్స్ టేకప్ చేసామనేది సిఆర్డీ వాళ్ళు వేయటం జరుగుతుంది.
సింహాచలంలో ఘటనపై రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనలో దాదాపు ఏడు మంది ప్రాణాలు కోల్పోవడం బాధాకరమన్నారు. నెల్లూరులో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. సింహాచలం ఆలయంలో ప్రకృతి వైపరీత్యం వలన జరిగిన సంఘటన దురదృష్టకరమని, బాధాకరమని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సింహాచలం ఘటనపై నెల్లూరులో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో నిజరూప దర్శనానికి విచ్చేసిన భక్తులు అనుకోని ప్రకృతి వైపరీత్యానికి గురై మృతి చెందడం ఒక దురదృష్టకరమైన సంఘటన అన్నారు. ప్రకృతి వైపరీత్యం వలన జరిగిన విపత్తు అని చెప్పారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రెవెన్యూ శాఖ మంత్రులు అనగాని సత్యప్రసాద్, రాష్ట్ర హోంమంత్రి అనితాని రాష్ట్ర ప్రభుత్వం తరపున హుటాహుటిన ఘటనా స్థలానికి పంపడం జరిగిందన్నారు. ఘటనలో దాదాపు ఏడు మంది ప్రాణాలు కోల్పోవడం బాధాకరమన్నారు. ఘటనపై పూర్తి విచారణ చేయాలని అధికారులను ఆదేశించామని పేర్కొన్నారు.
సింహాచల దేవస్థానంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క చందనోత్సవ కార్యక్రమం వేకోజామున రెండు గంటల నుంచి ప్రారంభమైంది. ప్రతి సంవత్సరం కూడా నిజరూప దర్శనం అనేటువంటిది వరాహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క కార్యక్రమం ఒక్కరోజు మాత్రమే ఈ యొక్క దర్శనం జరిగేటువంటి ఆనవాయితీ ఉంది. వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో జరిగేటువంటి ఈ మహోన్నతమైన కార్యక్రమం మూడు వందల అరవై మూడు రోజుల పాటు చందనాలంకారంతోనే స్వామివారి దర్శనం ఉంటుంది. ఒక్క ఈ రోజు మాత్రమే ఆ చందనాన్ని అంతా కూడా విరూపణ చేసి స్వామివారి యొక్క నిజరూప దర్శనం ఆలయ నియమ నిబంధనల మేరకు ఆగమ శాస్త్రం ప్రకారం వివిధ రకాలైనటువంటి అభిషేకాలను పూర్తి చేసి స్వామివారి దర్శనానికి అనువంశిక ధర్మకర్తలైనటువంటి పూసపాటి గజపతి రాజుల్ని ముందుగా ఆ ఆలయంలోకి దర్శనార్థం పిలవడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి స్థానాచార్యులు, ప్రధానాచార్యులు వారి పిలుపు మేరకు పూసపాటి గజపతి రాజుల్లో ఇవాళ వారసులైనటువంటి పూసపాటి అశోక్ గజపతి రాజు గారు కుటుంబ సభ్యులతోటి స్వామివారిని సేవించుకున్నారు. తరువాత రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు కానీ నేను కానీ సమయానికి అక్కడ పోలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెవెన్యూ శాఖ మంత్రి గారైనటువంటి గౌరవనీయులు అనగాని సత్యప్రసాద్ గారిని ప్రభుత్వం తరఫున వారికి నియమించడం జరిగింది. వారితో పాటు ఆ జిల్లాకే సంబంధించినటువంటి రాష్ట్ర హోంమంత్రి గారైన శ్రీమతి అనిత గారు కూడా స్వామివారి దర్శనంలో పాల్గొనడం జరిగింది. ఒక దురదృష్టకరమైన సంఘటన, బాధాకరమైన సంఘటన. ఈరోజు రెండు గంటల నుంచి దర్శనాలు ప్రారంభమయ్యే సమయానికి కొద్ది కొద్దిగా మొదలైనటువంటి వర్షం భారీ గాలులతోటి, పిడుగులతోటి భారీ వర్షం కురవడం జరిగింది. కొండల మీద నుంచి జలపాతాల్లాగా నీరు ప్రవహించి ఆలయ మాడవీధులకి అవతలి వైపున ఉన్నటువంటి కొత్తగా నిర్మించినటువంటి ఒక గో ఏదైతే గోడ నిర్మాణం జరిగిందో ఆ గోడ నిర్మాణాన్ని ఆ జలపాతంలోని నీరు తాకడంతో మెత్తటి మట్టి అంతా కూడా కరిగి ఆ భారాన్ని మొయ్యలేని పరిస్థితుల్లో ఆ గోడ పక్కకు పడిపోవడం, ఆ పడిపోయే సమయంలో అక్కడ మూడు వందల రూపాయల క్యూ లైన్ అనేటువంటిది పోతూ ఉన్న సందర్భంలో ఆ వచ్చేటువంటి భక్తుల మీద ఆ గోడ వాలిపోయింది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఇవాళ అన్ని మాధ్యమాల్లో కూడా కనపడతా ఉంది. వీటి ఈ సందర్భంలో ముఖ్యమంత్రి గారి నిర్ణయం చనిపోయినటువంటి ప్రతి వ్యక్తికి ఇరవై ఐదు లక్షల లెక్కన ఎక్స్గ్రేషియా రాష్ట్ర ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖకి ఆదేశాలు ఇచ్చారు. చనిపోయినటువంటి వ్యక్తుల్ని ఆ కుటుంబాలకి తెచ్చి ఇవ్వలేము, కానీ కొంతైనా ఈ ప్రభుత్వం వాళ్ళకి తోడుగా ఉండాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఇరవై ఐదు లక్షల రూపాయలు చనిపోయిన వ్యక్తుల పేరిట ఆ కుటుంబానికి ఇవ్వాలని, గాయాల పాలై ఎవరైతే క్షతగాత్రులుగా ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటున్నారో మొత్తం వైద్యం ప్రభుత్వం దగ్గరుండి మెరుగైన వైద్యం చేయాలని, వారికి కూడా మూడు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖ నుంచి ఇవ్వాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే విశాఖపట్నంలో ఉన్నటువంటి మా సహచర మంత్రివర్యులు దీన్ని అక్కడ మీడియాకు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి కార్యాలయం కూడా దీని పట్ల ఒక నిర్ణయాన్ని వెలువడించడం జరిగింది. అయితే ఈ సందర్భంలో ఇప్పుడు జరిగినటువంటి ఈ యొక్క ప్రమాదం ఏదైతే ఉందో దాన్ని ఇప్పటికిప్పుడే విశ్లేషించి ఇది ఎలా జరిగింది, ఎవరి వల్ల జరిగింది, ఏ తప్పు జరిగింది అనేటువంటిది విశ్లేషించడం కన్నా ఒక ప్రమాదవశాత్తు విపత్తు కారణంగా వచ్చినటువంటి గోడ పడిపోవడం వల్ల జరిగినటువంటి ఈ కార్యక్రమంలో పూర్తిగా విచారణ చేయాలని ఆదేశించారు. ముగ్గురు సభ్యులతోటి దీన్ని విచారణ చేసి ప్రాథమిక నివేదికను వెంటనే ప్రభుత్వానికి మూడు నాలుగు రోజుల లోపలనే ఇవ్వాలని, ఆ నివేదిక వచ్చిన తర్వాత పూర్తి స్థాయి విచారణ చేసి ఒకవేళ ఏదైనా అధికారుల పొరపాటున్నా, లేకుంటే గోడ నిర్మాణంలో తప్పులు జరుగున్నా, ఆ వ్యవస్థల్లో కాంట్రాక్టర్లలో లోటుపాట్లున్నా తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇప్పటికే మా అందరికి కూడా ఆదేశాలు ఇచ్చారు.
నెల్లూరు రూరల్ పంతొమ్మిదవ డివిజన్లో ఎనభై తొమ్మిది లక్షల రూపాయలతో ఫ్లైఓవర్ బ్యూటిఫికేషన్ పనులకు rural M L A Kotamreddy Sridhar Reddy, commissioner Nandan, T D P నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రూరల్లో అభివృద్ధి పనులు పరుగులు తీస్తోందని కోటంరెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్లో ముత్తుకూరు గేటు వద్ద ఎనభై తొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో ఫ్లైఓవర్ బ్యూటిఫికేషన్ పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి rural M L A Kotamreddy Sridhar Reddy, Nellore corporation commissioner Nandan, T D P నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు విచ్చేశారు. వీరికి డివిజన్ కార్పొరేటర్ జ్యోతిప్రియ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు బ్యూటిఫికేషన్ పనులకు టెంకాయలు కొట్టి శంకుస్థాపన చేశారు. అనంతరం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అభివృద్ధి పనులు జోరుగా సాగుతున్నాయన్నారు. డివిజన్ ఇన్ఛార్జి నూకరాజు మదన్ కుమార్ రెడ్డి మాట్లాడారు. కార్యక్రమంలో నాయకులు దార్ల వెంకటేశ్వర్లు, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అఖిలగుంట చిట్టిబాబు.
రేపు ఆత్మకూరులో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటిస్తున్నారని రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఆత్మకూరులో అనేక అభివృద్ధి పనులకు సీఎం ప్రారంభోత్సవాలు చేయనున్నారని మంత్రి చెప్పారు. సీఎం పర్యటన వివరాలను ఆయన మీడియా సమావేశంలో వెల్లడించారు. మే ఒకటిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఈ మేరకు ఆయన నెల్లూరులోని తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించి సీఎం పర్యటన వివరాలను వెల్లడించారు. రాష్ట్రంలోని అనేక పారిశ్రామిక వాడల అభివృద్ధికి నెల్లూరు నుండి శ్రీకారం చుట్టనున్నాయని చెప్పారు. ఇరిగేషన్ ప్రాజెక్టు సందర్శనార్థం మొదటిసారి వచ్చిన ముఖ్యమంత్రి రెండవసారి పారిశ్రామిక అభివృద్ధి కోసం నెల్లూరు జిల్లాకు ముఖ్యమంత్రి వస్తున్నారన్నారు. రేపు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకి ఆత్మకూరుకు చేరుకు కుంటారని చెప్పారు. అన్ని కార్యక్రమాలను పూర్తి చేసుకుని తిరిగి సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకు హెలిప్యాడ్ చేరుకుని తిరుగు పయనం అవుతారని ఆనం పేర్కొన్నారు. ప్రతి కుటుంబం నుండి లింగ తారతమ్యాలు లేకుండా రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడమే చంద్రబాబు లక్ష్యమన్నారు.
సందర్భంలో మే ఒకటవ తారీఖున ఆత్మకూరు నియోజకవర్గంలో వారు పాల్గొంటున్నారు. నెల్లూరు జిల్లా పారిశ్రామిక ప్రగతిలో భాగంగా రాష్ట్రంలోని అనేక పారిశ్రామిక వాడలకు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుంచే శ్రీకారం చుట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు రావడం జరుగుతుంది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు జిల్లాకు వచ్చిన సందర్భంలో ఇప్పటికే రెండు దఫాలు ఆత్మకూరు నియోజకవర్గానికి రావడం జరిగింది. ఆత్మకూరు నియోజకవర్గంలో జరిగేటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుల సందర్శనార్థం మొదటి దఫా వచ్చారు. ఇప్పుడు పారిశ్రామిక అభివృద్ధిలో భాగంగా పరిశ్రమల్ని ఏర్పాటు చేసేటువంటి ఆ జోన్లను ప్రారంభించడం ఈ జిల్లా నుంచే చేయడానికి వారు రావడం. ఇప్పటి వరకు అధికారికంగా విడుదలైనటువంటి వారి కార్యక్రమం పదకొండున్నర గంటలకు ఆత్మకూరు పట్టణంలోని గర్ల్స్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ ఏదైతే ఉందో అక్కడ హెలీప్యాడ్ ఉంది. ఆ హెలీప్యాడ్కి వారు నేరుగా అక్కడికి వస్తారు. అక్కడి నుంచి ప్రజాప్రతినిధులు, ఇతర పబ్లిక్ రిప్రజెంటేషన్స్ ఏమన్నా ఉంటే హెలీప్యాడ్ దగ్గరే అవన్నీ రిసీవ్ చేసుకొని అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని ఒక గిరిజన కాలనీని కూడా వారు సందర్శించడానికి ఇప్పటికే వారు సూచనప్రాయంగా చెప్పడం జరిగింది. హైవే పక్కనే ఉన్నటువంటి గిరిజన కాలనీకి వారు నేరుగా వెళ్తారు. అక్కడ ఉన్నటువంటి గిరిజనుల యొక్క సమస్యలు తెలుసుకోవడం, వారి యొక్క జీవన శైలి, కుటుంబ సంక్షేమాలు గురించి వారితో మాట్లాడి వాళ్ళకి మెరుగైన జీవన ప్రమాణాలు రావడానికి ఏం చేయాలనేటువంటి విషయంలో, అలాగే సామాజిక పెన్షన్లను కూడా ఒకటవ తారీఖు ప్రతి నెల ఇచ్చే ఆనవాయితీ ప్రకారం రేపు ముఖ్యమంత్రి గారు ఆ ఆత్మకూరు మున్సిపాలిటీలో గిరిజన కాలనీలో ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరాక మేడే సందర్భంలో కొందరు కార్మికుల్ని, శ్రామికులని వారు కలుసుకునే అవకాశం ఉంది. అది వారు ఎక్కడైనా కలవచ్చు, ఎవరినైనా కలవచ్చు. ముఖ్యమంత్రి గారు ఆ సందర్భంలో రేపు జరిగే ఆయన ప్రయాణంలో కార్మికులతోటి వారు మాట్లాడతారు ప్రత్యేకంగా.
నాయుడుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. మండల వైసీపీ నాయకులు కట్టా సుధాకర్ రెడ్డి, జ్యోతిరెడ్డి, సురేష్, చేనేత కమిటీ సభ్యుడు కస్తూరయ్య, అతివరం ఎంపీటీసీ శేఖర్లు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని కట్టా సుధాకర్ రెడ్డి చెప్పారు. తిరుపతి జిల్లా నాయుడుపేట ఓజిలి మండలం వైసీపీ నాయకులు పార్టీకి రాజీనామాలు చేశారు. నాయుడుపేట మండలం వైసీపీ నాయకులు కట్ట సుధాకర్ రెడ్డి, జ్యోతిరెడ్డి, సురేష్, చేనేత కమిటీ సభ్యుడు కస్తూరయ్య, అతివరం ఎంపీటీసీ శేఖర్లు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. వెల్లకూరు మండలాల సన్నిహితులు శ్రేయోభిలాషులతో చర్చించి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని కట్ట సుధాకర్ రెడ్డి తెలిపారు.
పోయిన తర్వాత వైసీపీలో ఉన్నాం. ఈరోజు ఎందుకో నా మనసులో ఒక ఆవేదన, బాధ ఈ పార్టీలో ఉండి సేవ చేసి, దానికి తోడు ఇంకా మనం ఏమి చేయలేకపోతున్నామే, మన మనుషులకే కాదు ఈ ప్రాంతానికి కూడా వెనకబడిపోతుందేమో ఇంత కృషి చేసిన వాళ్ళం అనే ఆలోచనతో, ఒక మంచి ఆలోచనతో.
పహల్గాం ఉగ్రవాదుల దాడిలో మరణించిన మధుసూదన్ రావు కుటుంబ సభ్యుల్ని Y C P rural incharge Anam Vijay Kumar Reddy, మాజీ ఎమ్మెల్యేలు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, కిలివేటి సంజీవయ్య, ఎమ్మెల్సీ మేరుగ మురళీలు పరామర్శించారు. మధుసూదన్ రావు కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని వారు ప్రకటించారు.
భారతదేశానికి పెనుముప్పుగా మారిన ఉగ్రవాదులను ఏరివేయాలని, ఇందుకోసం దేశ ప్రధాని తీసుకుంటున్న చర్యలకు ప్రజలంతా మద్దతుగా నిలవాలని నెల్లూరు జిల్లా వైసీపీ నేతలు తెలిపారు. పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన కావలివాసి మధుసూదన్ రావు కుటుంబానికి బుధవారం Y C P Nellore rural incharge Anam Vijay Kumar Reddy, Sullurpeta మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, ఎమ్మెల్సీ మేరిగ మురళి, కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలు పరామర్శించారు. మధుసూదన్ రావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మధుసూదన్ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. ఆనం విజయ్ కుమార్ రెడ్డి, ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ పార్టీ నాయకులుగా తాము మధుసూదన్ రావు కుటుంబానికి అన్ని విధాలా సహాయం చేస్తామని, అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
ఈరోజు ఎవరైతే ఉగ్రవాది చేతుల్లో మన కావలి బిడ్డ సోమిశెట్టి మధుసూదనరావు గారు మరణించడం అందరికీ తెలిసింది. ఆ కుటుంబానికి ధైర్యాన్ని చెప్పేదానికి, అదేవిధంగా వారికి అండగా ఉండేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన జిల్లా వాసుని పెద్దలు మన విజయన్న గారిని, అదేవిధంగా సూర్యాపేట మాజీ శాసనసభ్యులు సంజీవన్న గారిని, మన ఎమ్మెల్సీ పెద్దలు మేరుగు మురుగన్న గారిని, అదేవిధంగా ఇతర నాయకులు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి పరామర్శించడం జరిగింది ఆ కుటుంబ సభ్యులు.
N three news కథనంతో కలువాయిలోని అంగన్వాడీ సెంటర్ల తలుపులు తెరుచుకున్నాయి. రాపూరు సీడీపీఓ ఆదేశాల మేరకు తాళాలు వేసిన అంగన్వాడీ సెంటర్లను కుల్లూరు సెక్టార్ సూపర్వైజర్ కొండమ్మ తనిఖీ చేసి హెచ్చరించారు. నిర్లక్ష్యం వహించిన ఆరు మంది టీచర్లకు అధికారులు ఛార్జీ మెమోలు జారీ చేశారు.
వర్కింగ్ డేలో కూడా నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని కుల్లూరు, వెంకటరెడ్డిపల్లి గ్రామాల్లో అంగన్వాడీల కేంద్రాలను టీచర్లు, సిబ్బంది మూసివేసిన విషయం తెలిసిందే. దీనిపై స్థానిక N three news ప్రతినిధి అంగన్వాడీ సెంటర్లకు తాళాలు అన్న కథనాన్ని ప్రసారం చేశారు. ఈ కథనానికి జిల్లా ఐసీడీఎస్ అధికారులు స్పందించారు. రాపూరు సీడీపీఓ ఆదేశాల మేరకు అంగన్వాడీ కేంద్రాలను కుల్లూరు సెక్టార్ సూపర్వైజర్ కొండమ్మ ఆకస్మిక తనిఖీ చేశారు. అంగన్వాడీ సెంటర్లకు తాళాలు వేసిన ఆరు మంది టీచర్లకు అధికారులు ఛార్జ్ మెమోలు జారీ చేశారు. వర్కింగ్ డేలలో అంగన్వాడీ సెంటర్లకు తాళాలు వేసినట్లు తెలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అంగన్వాడీ సూపర్వైజర్ హెచ్చరించారు. అంగన్వాడీ సెంటర్లు ఓపెన్ కావడంతో గ్రామస్తులు N three news ప్రతినిధికి, అధికారులకి ధన్యవాదాలు తెలియజేశారు.
ఉదయగిరిలో ఉపాధి హామీ పథకంలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అక్రమాలకు పాల్పడిన ఇరవై ఒక్క మంది ఉపాధి హామీ పథకం ఉద్యోగులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి.
సామాజిక తనిఖీల్లో నలభై ఏడు లక్షల అవినీతికి పాల్పడినట్లు అధికారులు నిర్ధారించారు.
జాతీయ ఉపాధి హామీ పథకంలో అధికారుల చర్యలు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఉదయగిరి మండలంలో ఉపాధి హామీ పథకం అక్రమాలకు పాల్పడిన ఇరవై ఒక్క మందిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని వచ్చిన ఆదేశాలు జిల్లా వ్యాప్తంగా కలకలం రేపాయి. జరిగిన సామాజిక తనిఖీల్లో నలభై ఏడు లక్షల అవినీతికి పాల్పడినట్లు నిర్ధారించారు. ఇందుకు ఇరవై ఒక్క మందిని బాధ్యులను చేశారు. వీరిలో ఒక ఏపీఓ, ఒక ఈసీ, నలుగురు టెక్నికల్ అసిస్టెంట్లు, ఇద్దరు సీఈఓలు, పదమూడు మంది ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు. ఈ విషయమై ఎంపీడీఓ అప్పాజీ ఎన్ త్రీ న్యూస్తో మాట్లాడుతూ జిల్లా డ్వామా పీడీ ఆదేశాల మేరకు ఇరవై ఒక్క మందిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి స్వాహా చేసిన సొమ్మును రికవరీ చేస్తామని చెప్పారు.
పదిహేడవ విడత సామాజిక తనిఖీ అనంతరం ఉపాధి మండలంలో మొత్తం నలభై ఏడు లక్షల రూపాయల అవినీతి గుర్తించున్నారు. దీనికి సంబంధించి మొత్తం ఇరవై ఒక్క మంది ఇరవై ఒక్క మంది మీద కేసులు ఫైల్ చేయమని చెప్పి తెలిపి ఉన్నారు. దీంట్లో ఒక ఏపీఓ, ఈసీ ఒకరు, టీఏలు నలుగురు, సిఓ ఇద్దరు, కొరవ పదమూడు మంది ఎఫ్ఏలు, ఫీల్డ్ అసిస్టెంట్లు. వీళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసి క్రిమినల్ కేసులు నమోదు చేయమని చెప్పి గౌరవ పీడీ దోమ వారు ఆదేశించున్నారు. సదరు ఆదేశాలు అనుసరించి దీని మీద తదుపరి చర్యలు తీసుకుని వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి ఆ అమౌంట్ అంతా కూడా రికవర్ చేయడం జరుగుతుందని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం.
పేర్లు ఏమన్నా మెన్షన్ చెప్తారా? పేర్లు ఏమన్నా చెప్తారా?
పేర్లు వచ్చేసి బి శ్రీ పేర్లు B Srinivasarao A P O, V Srinivasulu engineering consultants, T Muralikrishna T A, B Ramakrishna T A, K Srinivasulu T A, S K Rafi C O, D Suhasini C O, B M E Manoj T A, P Tejavathi F A, A Ramaiah F A, V Nageswararao F A, B Siddaiah F A, B K Venkateswarlu F A, P Venkataramanaiah F A, I Pratap F A, M Vengalareddy F A, G Guravaiah F A, S Sheikh Shafi F A, Sheikh Shahida Begum F A, V Chinnareddy F A, P Nirmala F A.
okay. ఆ. హ్మ్. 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 హ్మ్.
మొత్తం పదమూడు మంది ఫీల్డ్ అసిస్టెంట్ ఫీల్డ్ అసిస్టెంట్లు, మొత్తం ఎనిమిది మంది స్టాఫ్. ఆ ఎనిమిది మందిలో నలుగురు టీఏలు, ఒక ఏపీఓ, ఒక ఇంజనీరింగ్ కన్సల్టెంట్స్, ఇద్దరు సిఓలకి నలభై ఏడు లక్షల రూపాయల రికవరీ కోసంగా దీని మీద రికవరీ అయ్యే మొత్తానికి రాబట్టే దానికోసంగా వాళ్ళందరూ కూడా క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పి గౌరవ పీడీ గారు చేస్తున్నారు, ఆదేశించున్నారు. సదరు ఆదేశాలను అనుసరించి తదుపరి చర్యలు తీసుకోవడం తెలియజేస్తున్నారు.
శివకుమార్ అలియాస్ సన్నీ అనే వ్యక్తి పెళ్లి చేసుకుంటానని నమ్మించి శారీరకంగా వాడుకొని పెళ్లికి నిరాకరించడంతో పాటు మరొకరిని వివాహం చేసుకోబోతున్నాడని కోవూరుకి చెందిన యువతి ఆరోపించింది. తన తల్లితో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసుల నుండి ఎటువంటి స్పందన రాకపోవడంతో వారు ఎన్ త్రీని ఆశ్రయించారు.
నువ్వే ప్రాణం, నువ్వే జీవితం, నిన్నే ప్రేమిస్తున్నానని వెంటపడ్డాడు. నీతోనే జీవితమన్నాడు. నీవు లేనిదే బతకలేనన్నాడు. పెళ్లి చేసుకుంటానన్నాడు. జీవితాంతం తోడుగా ఉంటానన్నాడు. ప్రియుడి మాటలు నమ్మి మనసిచ్చిన ఆ యువతి ప్రియుడికి సర్వస్వం అర్పించింది. తీరా పెళ్లికి ప్రియుడు నిరాకరిస్తుండటంతో నిలువునా మోసపోయానని గుర్తించి చేసేదేమీ లేక తల్లి సుధారాణితో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ యువతి వివరాల్లోకెళ్తే నెల్లూరు జిల్లా కోవూరు మండలానికి చెందిన లిఖిత గత నాలుగేళ్ల క్రితం శివకుమార్ అనే అబ్బాయిని ఇష్టపడింది. తన ప్రియుడే సర్వస్వమంటూ అన్ని విధాలా మనసిచ్చింది. కాలేజీ రోజుల్లో నువ్వు మైనరని, మేజరైన వెంటనే నిన్ను పెళ్లాడతానంటూ శివకుమార్ నమ్మ పలికాడని, తీరా ఇప్పుడు మరో యువతిని వివాహం చేసుకుంటున్నాడని తల్లి సుధారాణితో కలిసి యువతి లిఖిత ఎంత్రీని ఆశ్రయించారు. పోలీసులు పట్టించుకోలేదని ఆవేదన చెందారు. నమ్మించి మోసం చేసిన శివకుమార్ మరో యువతితో రేపు వివాహం చేసుకుంటున్నాడని తల్లి కూతుళ్లు పడుతున్న ఆ బాధను చూస్తే కన్నీరే మిగులుతుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించి తమకు న్యాయం చేయాలని మీడియా ద్వారా వేడుకుంటున్నారు.
నా పేరు లిఖిత, మాది కోవూరు. నేను కాలేజ్ చదువుకునేటప్పుడు ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. ఆ అబ్బాయి పేరు శివకుమార్, నెల్లూరు ముత్యాలపాలెంలో ఉంటాడు. ఒక ఫోర్ ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నానని చెప్పేసరికి నమ్మి నేను కూడా ఆ అబ్బాయిని లవ్ చేశాను. మైనర్ ఉన్నప్పటి నుంచి నన్ను యూజ్ చేసుకున్నాడు. నమ్మాను కాబట్టి ఆ అబ్బాయితో ఫిజికల్ ఫిజికల్ అయ్యాను, అన్ని రకాలుగా ఉన్నాను. ఇప్పుడు మేజర్ అయిన తర్వాత అబ్బాయిని అడిగాను పెళ్లి చేసుకో అని చెప్పి అడిగితే ఆ అబ్బాయి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూసిన వాళ్ళని. ఒక ఆడపిల్లకి న్యాయం చేయండి మీరైనా. స్టేషన్కి వెళ్తే వాళ్ళేమో కోవూరు స్టేషన్కి వెళ్తే వాళ్ళేమో పట్టించుకోవట్లేదు, కుక్కల్లాగా చూస్తున్నారు. ఏమైనా అడిగితే సమాధానం చెప్పట్లేదు అసలు. రేపు రండి, ఎల్లుండి రండి, సాయంత్రం రండి అని చెప్తున్నారు. ఇంకా దిశ పోలీస్ స్టేషన్కి వచ్చాం నెల్లూరులో, వాళ్ళు కానీ అదే జరుగుతుంది. మా కంప్లైంటే అసలు ఎవరు తీసుకోవట్లేదు ఎన్ని అడిగినా కానీ. పొలిటికల్ సైడ్ నుంచి ఆ అబ్బాయి మాట్లాడిస్తున్నాడు, జనసేన పార్టీ తరపు నుంచి మాట్లాడిస్తున్నాడు, ఎవరు ఏం పట్టించుకోవట్లేదు చెప్తున్నా సరే. ఒక ఆడపిల్లకి ఇదేనా న్యాయం చేసేది? మీ అందరూ చేయాలనుకుంటున్నాను. ముప్పయో తేదీ అతని పెళ్లి, కేసు వద్దు ఏమొద్దు కాంప్రమైజ్ అవ్వండి అని చెప్పి మాట్లాడారు వాళ్ళ పార్టీ ఆఫీస్కి పిలిచి. మేమైతే ఒప్పుకోలేదు, మాకు పెళ్ళే కావాలి అని చెప్పాం. నాకు పవన్ కళ్యాణ్ సార్ అంటే ఇష్టం సార్, మీరైనా స్పందించి నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్.
లిఖిత అనే అమ్మాయి మా అమ్మాయి సార్. మాది కోవూరు మండలం, కోవూరులో ఉంటాను నేను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నెల్లూరులో ఘోర రోడ్డు ప్రమాదం. హైవే పక్కన ఉన్న దుకాణంలోకి వేగంగా దూసుకెళ్లిన కారు, ఆరుగురు దుర్మరణం. అమరావతిలో దేశ ప్రధాని పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి నారాయణ, పర్యటన ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయని స్పష్టం. సింహాచలం ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన మంత్రి ఆనం, ఏడు మంది ప్రాణాలు కోల్పోవడం బాధాకరమన్న మంత్రి. పంతొమ్మిదో డివిజన్లో ఎనభై తొమ్మిది లక్షల రూపాయలతో ఫ్లైఓవర్ బ్యూటిఫికేషన్ పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కోటంరెడ్డి, కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అభివృద్ధి పరుగులు తీస్తుందని వ్యాఖ్యానించిన శ్రీధర్ రెడ్డి. ఉగ్రవాదుల దాడిలో మరణించిన మధుసూదన్ రావు కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన వైసీపీ నేతలు, మధుసూదన్ రావు కుటుంబానికి ఐదు లక్షల ఆర్థిక సాయం అందజేత.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.